వచ్చిన వాళ్ళను అలాగే చెప్పండి. మూడోంటి మాట లూకా సువార్త 23:34. అయ్యా ఏమి చేస్తున్నాడని వాళ్ళని క్షమించమని దేవుడు చెప్పాడు. మనము కూడా అన్నాడిని క్షమించాలి. ఆయన చెప్పిన మాట ఒక మాట ఆయన అని క్షమించాడు. మనం ఎక్కడున్నామంటే ఆయన క్షమించాడు. మనము కూడా అన్నాడిని క్షమించాలి. ఆయన పరిశుద్ధుడు, సిలువలో రక్తాన్ని కార్చాడు. ఆయన కొరకు బతకాలి. ఆయన రాబోతున్నాడు. మనోళ్ళని క్షమించినట్టుగా క్షమించాలి. అనేక మందిని క్షమించాలి. సహోదరుని అన్నాడిని క్షమించాలి. క్షమిస్తున్నావా? నేను కూడా అనేక మందిని క్షమించాలి. క్షమించే మనసు కలగాలి. అలాగే.